కర్నూలు జిల్లా ఆదోని పట్టణంలో జేఏసీ ఆధ్వర్యంలో మంగళవారం కొనసాగుతున్న రిలే నిరాహార దీక్ష కార్యక్రమంలో రాష్ట్ర టీడీపీ రైతు విభాగ అధికార ప్రతినిధి నరవ రమాకాంత్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పశ్చిమ ప్రాంతానికి కేంద్ర బిందువైన ఆదోని అన్ని రంగాల్లో అభివృద్ధి దిశగా వెనకబడి ఉందని, ప్రజలు ఎన్నో సంవత్సరాల డిమాండ్కు న్యాయం చేయాలంటే ఆదోనిని ప్రత్యేక జిల్లాగా ప్రకటించడం తప్ప వేరే మార్గం లేదని స్పష్టం చేశారు. పట్టణ అభివృద్ధి, పరిపాలనా సౌలభ్యం, భౌగోళిక పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఆదోని జిల్లా ఏర్పాటును ప్రభుత్వం వెంటనే పరిగణలోకి తీసుకోవాలని ఆయన కోరారు.
ఆదోని జిల్లా కావాలి అనే పేరుతో డిమాండ్తో దాదాపు ఇరవై నాలుగు రోజులుగా రిలే నిరాహార చేస్తున్నారు. ఈ జాయింట్ యాక్షన్ కమిటీ వాళ్ళు ఈ యొక్క డిమాండ్ ఏదైతే ఉందో ఇది చాలా సమంజసమైనటువంటి డిమాండ్. ఎందుకంటే పరిపాలనా సౌలభ్యం కోసం చిన్న చిన్న జిల్లాలు ఏర్పాటు చేయాలని చెప్పి ప్రభుత్వం వాళ్ళు ఆలోచిస్తున్నారు. అందులో భాగంగానే పదమూడు జిల్లాలు ఇరవై ఆరు జిల్లాలు చేశారు. మొన్ననే మన కొత్తగా రెండు జిల్లాలు కూడా చేయడం జరిగింది. కానీ ఆదోని కూడా జిల్లా కావాల్సిన అవసరం, ఆవశ్యకత ఎంతో ఉంది. ఒకప్పుడు వ్యాపార పరంగా ఇది రెండవ బాంబే. అలాంటి ఆదోనిని జిల్లా చేసుకోవడం అనేటువంటి మనందరి బాధ్యత. మనమందరం కలిసికట్టుగా పోరాటం చేస్తే ఖచ్చితంగా ప్రభుత్వం వారు కూడా దీనికి అంగీకరిస్తారు. త్వరలోనే మనకు మంచి వార్త వస్తుంది. ఎందుకంటే ఈ పోరాటాలన్నీ కూడా అధిష్టాన దృష్టికి, ప్రభుత్వం దృష్టికి వెళ్తున్నాయి. కానీ మొదట్లో మొదట్లో మనం సరైనటువంటి మన కోరికల్ని వెలబుచ్చలేదేమో, అధిష్టాన వర్గానికి చేరే విధంగా మన ప్రయత్నాలు చేయలేదేమో అని ఒక్కసారి అనిపిస్తుంది. కానీ ఇప్పుడైతే బాగా ఊపందుకుంది. రేపే అందరూ జాయింట్ యాక్షన్ కమిటీ ద్వారా యొక్క బంద్ కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి మేము సహాయ సహకారాలు ఎప్పుడు ఎల్లవేళలా ఉంటాయని చెప్పి తెలియజేసుకుంటూ మీకు అందరికీ కూడా మన సంపూర్ణమైన మద్దతు ఉంటుంది. ఖచ్చితంగా జిల్లా సాధించుకునే వరకు కూడా మనం అందరూ కూడా కలిసిమెలిసి పోరాటం చేసి అతి త్వరలోనే ఆదోని జిల్లా అవుతుంది అని చెప్పి ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.